మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి శని వక్రం ఏదైతే జరగబోతుందో దాని గురించి మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే శని మీకు గత కొంతకాలంగా సప్తమంలో ఉన్నాడు. ఇంకొక సంవత్సరం పాటు కూడా సప్తమంలోనే ఉంటాడు. అయితే సప్తమంలో ఉన్న శని ఎప్పుడు కూడా కొంతవరకు నెగిటివ్ ఫలితాలు ఇస్తాడు. అయితే జూన్ ఇరవై తొమ్మిది నుంచి నవంబర్ పదిహేను వరకు దాదాపుగా అరవై ఆరు నెలల పాటు శని వక్రించబోతున్నాడు. అంటే ముందుకు వెళ్ళే శని వెనక్కి రాబోతున్నాడు అనమాట. ఇలా వక్రించిన శని ఎప్పుడు కూడా పాత ఫలితాలకి రివర్స్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే మామూలు శని కొంతవరకు నిదానంగా ఫలితాలు, చెడు ఫలితాలు ఇస్తే, వక్రించిన శని చాలా వరకు మంచి ఫలితాలు, అలాగే కొంచెం స్ట్రాంగ్గా ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉంటుంది. ఏంటంటే శని వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉండకూడదు. ఎందుకంటే శని మీ వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉంటే ఇక్కడ కూడా వక్రించడం వలన కొంచెం చెడు ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి చాలా వరకు శని ఎఫెక్ట్ అనేది ఉండదు. అర్ధాష్టం శని, అష్టం శని, ఏలినాటి శని ఈ ఎఫెక్ట్లు తగలవు అనమాట. వాళ్ళకి కేవలం ఎప్పుడైతే వక్రిస్తాడో ఆ పీరియడ్లోనే చెడు ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా టైం అంతా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే వక్రించడో వ్యక్తిగత జాతకంలో వాళ్ళందరికీ కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికైనా శని దశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా ఈ వక్రించిన శని వల్ల తప్పకుండా మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైతే శని వ్యక్తిగతంలో వక్రించడో, అలాగే కొన్ని దశలు అంతర్దశలు, రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువుతో శని కానీ, శుక్రుడితో శని లేదా శనితో శుక్రుడు, ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఈ దశలు అంతర్దశలు జరగకూడదు. జరగకుండా ఉండి అలాగే వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని లేకపోతే సప్తమ స్థానానికి సంబంధించి ముఖ్యంగా వివాహాది ఈ శుభకార్యాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఈ పీరియడ్లో ఖచ్చితంగా ఆ శ్రావణ మాసం కావచ్చు, వివాహం కుదరడం, వివాహానికి సంబంధించి మంచి ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే మీరు కోరుకున్న వ్యక్తి ఉంటారో వాళ్ళతో వివాహం జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఏదైతే మీరు కొంతవరకు సీక్రెట్ అఫైర్స్ నుంచి కానివ్వండి, మీ యొక్క ఆపోజిట్ పార్ట్నర్స్ నుంచి కోరుకుంటున్నారో అది దక్కే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ కూడా కొంతవరకు ఫేవర్గా ఉంటారు. వాళ్ళకి సంబంధించిన విషయాలు, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యి హ్యాపీగా మీ బిజినెస్ అనేది సాగే అవకాశం ఉంటుంది. లాటరీ ఇష్యూ, షేర్స్కి సంబంధించి కూడా మంచి డెవలప్మెంట్ ఉంది. అలాగే ఏదైతే మీరు లాస్ అయిపోయారో అది రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. లైఫ్లో పర్సనల్ లైఫ్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే డబ్బుకు సంబంధించి కానివ్వండి, ఏదైనా సరే కొంతవరకు రికవరీ అవ్వడానికి వక్రించిన శని ఈ ఆరు నెలల్లో మీకు సపోర్ట్గా ఉంటాడనమాట. ముఖ్యంగా శని ఎప్పుడైతే వక్రించాడో సింహరాశి వారికి మానసికంగా చాలా వరకు స్ట్రాంగ్గా ఉండడం, ఇబ్బ ఏదైనా సరే పెద్దగా ఇబ్బంది పెట్టకపోవడం అనేది తప్పకుండా గమనించే అవకాశం ఉంటుంది. ఇక వక్రించిన శని మీ తొమ్మిదో స్థానాన్ని, రాశిని, చతుర్థాన్ని చూస్తున్నాడు. తొమ్మిదో స్థానం అంటే భాగ్యస్థానం, డైలీ లైఫ్ అంటారు. ఈ డైలీ లైఫ్ చక్కగా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు, విదేశాలకు వెళ్ళాలన్నా, టూర్లు వెళ్ళాలన్నా, ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళాలన్నా ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి. ఈజీగా అన్నీ కూడా టికెట్ అవైలబిలిటీస్ కానివ్వండి, లేకపోతే ట్రైన్స్ కానివ్వండి, ఫ్లైట్స్ కానివ్వండి, ఇవన్నీ కొంచెం మీరు అనుకున్న బడ్జెట్లో జ దొరకడం, వాటికి వెళ్ళడం అనేది జరుగుతుంది. లక్ అనేది చాలా ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుంది. మనీ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ అనుకూలంగా ఉంటాయి. చాలా ఈజీగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ డీల్ చేయగలుగుతారు, వాటిలో గెలవగలుగుతారు. అలాగే మీరు చేసే మంత్రాలు, శ్లోకాలు, దైవ దర్శనాలు మనకు ఫలించినట్టుగా అనిపించే అవకాశం ఉంటుంది. శారీరకంగా మానసికంగా బలంగా ఉంటారు. ఫేము, ఫర్ట్యూన్ పెరుగుతుంది. లాంగ్ జర్నీస్ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాశిని చూడడం వలన తప్పకుండా పొలిటికల్గా కానివ్వండి, సోషల్గా కానివ్వండి యాక్టివ్గా ఉంటారు. కంఫర్ట్స్ పెరుగుతాయి. పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. హెల్త్ మీది, కుటుంబ సభ్యులది అందరిది కూడా చక్కగా ఉంటుంది. హెడేక్ రావడం, నీరసంగా ఉండడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక చతుర్థాన్ని చూడడం వలన వ్యాపారాలు, ముఖ్యంగా చతుర్థం అనగానే అన్ని రకాలుగా కూడా మనం చేసే వ్యాపారాలు, జాబ్ కాకుండా ఫైనాన్స్ వ్యాపారాలు చేస్తారు, లేకపోతే షాప్ పెట్టుకుంటారు, లేకపోతే ఏమన్నా ఫ్రీ ఫ్రీలాన్సర్గా చేస్తూ ఉంటారు. ఈ రకరకాల వ్యాపారాలకు సంబంధించిన అన్ని విషయాల్లో కూడా డెవలప్మెంట్ ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం కానివ్వండి, ఏదైనా కాంట్రాక్ట్ బిజినెస్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మంచి మార్పు అనేది తీసుకొచ్చే దిశగా ముందుకు వెళ్ళడం అనేది మీరు చూసే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ ఆరు నెలల పాటు కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఏవైతే మీకు డిబేట్స్ ఉన్నాయో అవి క్లియర్ చేయడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. లీజులకి ఇవ్వడం, షాపులు లీజులకి ఇవ్వడం, లేకపోతే మీకున్న ఖాళీ స్థలాలను లీజులకి ఇవ్వడం చేసే ప్రయత్నాలన్నీ కూడా మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైతే మన చుట్టూ ఉన్నవాళ్ళు, మనం బాగా క్లోజ్గా ఉన్నవాళ్ళు, వీళ్ళందరి నుంచి కూడా మంచి సహాయ సహకారాలు ఉంటాయి. ముఖ్యంగా రిటైర్ అయిపోయి ఏదైనా జీవితంలో ఒక లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్ కడదామో, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండడం, అంటే రిటైర్మెంట్ తర్వాత ప్లాన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ టైం అని చెప్పవచ్చు. మీరు డిసైడ్ అయిపోండి, మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేయడానికి ప్రయత్నిస్తే తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా శని కనుక మీకు వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉంటే మాత్రం నెగిటివ్ ఫలితాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, వివాహం దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం, ఇలాంటి కొంచెం డైలీ లైఫ్ అనేది చాలా స్లోగా వెళ్ళడం, కొంతవరకు డిస్టర్బెన్స్ అనేవి ఎక్కువైపోవడం, మన యొక్క ఫేమ్కి సంబంధించి కానివ్వండి, కంఫర్ట్స్కి సంబంధించి కానివ్వండి, పీస్ ఆఫ్ మైండ్కి సంబంధించి కానివ్వండి ఇబ్బందులు రావడం, అలాగే వ్యాపారాల్లో డిస్టర్బెన్స్లు ఎక్కువగా రావడం, పర్సనల్ లైఫ్ మీద కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఉండడం, భార్యాభర్తల మధ్య గొడవలు జరగడం, ఇలాంటివి వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉండి అలాగే ఈ దశలో అంతర్దశలో ఏమైనా జరిగితే మాత్రం ఎక్కువ నెగిటివ్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. నేను ఖచ్చితంగా సింహరాశి వారు మూడు వందల సార్లు నుంచి ఐదు వందల సార్లు డైలీ చదువుకోవడం వలన చాలా వరకు శని ప్రభావం తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చదువుతాను చూడండి. నీలాంజన సమాభాసం రవిపుత్రమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనిశ్చరం.